హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని తెలుస్తూ మీ సోదరి లక్ష్మి. మొన్న ఫాస్ట్ ఫాస్ట్గా ఒక షార్ట్ వీడియో తీసేసాను కదా, ఇప్పుడు చక్కగా మీకు క్లియర్గా చూపిస్తాను ఫ్లవర్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో ఈ వీడియోలో చూడండి. చూసారు కదా ఎంత ప్రటిగా ఉందో కదా. అబ్బా, ఇలా పువ్వులను చూస్తూ టైమే తెలియదు కదా మనకి. ఇక్కడ నేను ఇంకొక ప్లాంట్ కూడా అది కొన్ని కొమ్మలు కట్ చేసి పెట్టానన్నమాట ఇక్కడే. సో అవి కలిపి మిక్సింగ్గా వస్తున్నాయి. సో ఇవి కొమ్మలు కూడా మనకి పెద్ద పెద్ద చెట్లు కొమ్మలు అయిపోయినప్పుడు అవి ట్రిమ్ చేసి రూట్ పౌడర్లో వాటర్లో ముంచి రూట్ పౌడర్లో పెట్టి తర్వాత మనము ఎక్కడ కావాలంటే అక్కడ ప్లాంట్ చేసుకుంటే చక్కగా ఇదిగో ఇలాగా మళ్ళీ రోజెస్ వచ్చేస్తాయి మనకి. సో కలుపు మొక్కలన్నీ తీసాను అండ్ అన్ని విత్తనాలు ఫ్లవర్ సీడ్స్ అన్నీ ప్లాంట్ చేసేసానండి. ఇవన్నీ ఇక్కడంతా తర్వాత వచ్చినాక మళ్ళీ ఒక వీడియోలో చూపిస్తాను. అండ్ ఇదిగోను ఎంత బాగుందో కదా, వర్షం పడుతుంది కదా. సో చక్కగా ఆకుల నిండా పువ్వుల నిండా చక్కగా నీటి బిందువులు చూడండి ఎంత బాగున్నాయో, వర్ష బిందులు చాలా చాలా బాగుంది కదా ఫ్లవర్. అండ్ ఇదిగోండి ఈ ప్లాంట్ నుంచే నేను కొన్ని కొమ్మలు కట్ చేసి అక్కడ ఇందాక చూపెట్టిన చోట అండ్ ఇంకొక చోట కూడా పెట్టానమాట. ఇవి ఇలాగా గుత్తులు గుత్తులు వస్తాయండి. చూసారు కదా ఎంత బాగున్నాయో కదా. ఇక్కడ చూడండి, ఇలా గుత్తులు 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 వస్తాయన్నమాట ఈ చెట్టు. నెక్స్ట్ ఇంకొకటి మీకు చూపిస్తున్నాను, ఇంకొక రోజు ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. ఇవి కూడా ఇలానే గుత్తులు గుత్తులు వస్తాయండి. ఇది చాలా రోజులు అయిపోయింది కదా, అందుకే కొంచెం కలర్ షేడ్ వచ్చింది. యాక్చువల్గా ఇలా వస్తుందన్నమాట, మొదట్లో ఇలా ఉంటుంది ఫ్లవరు. అండ్ ఇది రాలిపోతుంది, అప్పుడు అయిపోయింది. సో ఇవి చామంతులు, ఫ్రెండ్ ఇచ్చిన చేమంతిని అక్కడొకటి అక్కడొకటి ప్లాంట్ చేశాను. తర్వాత ఇక్కడ అన్ని ఫ్లవర్ సీడ్స్ ప్లాంట్ చేశాను. అవి వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇక్కడ కూడా ఫ్లవర్ సీడ్స్ ప్లాంట్ చేశాను. అండ్ ఇదిగో ఇది మీకు ఒక రోజు గార్డెన్ లాగా, ఇదంతా పూల గార్డెన్ లాగా తయారు చేయాలని నేను అనుకున్నాను కదా. సో మా ఫ్రంట్ అక్కడ లోపల ఉన్న చెట్టు నుంచే కొమ్మల్ని కట్ చేసి ఇలాగ పెట్టానమాట. అవి కూడా ఫుల్గా వచ్చేసాయి చూసారా. ఇదైతే డబుల్ నాకౌట్ రోజ్ అనమాట ప్లాంట్. ఎంత చెట్టు నిండా పూలు వచ్చేస్తాయి, ఎంత బాగుంటాయో అసలు.
అండ్ ఇదిగోండి, ఇవన్నీ చిన్న చిన్న ఫ్లవర్స్ రోజ్ ప్లాంట్స్ అనమాట. అండ్ ఫ్రెండ్స్ ఇంట్లో నుంచి కూడా కొన్ని రోజెస్ కట్ చేసి, మా రోజెస్ వాళ్ళకిచ్చి, వాళ్ళవి మేము తెచ్చుకొని అలా చేశాను. అండ్ ఈ చెట్టు చూసారా ఎంత బాగుందో కదా! ఇదైతే నేను వాల్మార్ట్‌లో I think $3 $4 కొన్నాను. అట్లాంటివి. ఇవి చెట్టు నిండా ఎంత బ్యూటిఫుల్‌గా ఉందో. ఇవైతే మనము మంచిగా మ్యారేజెస్ అకేషన్ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు దీంతో ఒక స్నో బీడ్స్‌ది ఉంటాయి కదా! వైట్‌వి. అవి పెట్టి ఇదొక రోజ్ పెట్టి కట్టేసేసి దాన్ని అక్కడోటి, అక్కడొకటి, అక్కడోటి మన జడకు పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్‌గా ఉంటది. సో, ఇవన్నీ చామంతులు. అండ్ ఇక్కడ కూడా చాలా సీడ్స్ ప్లాంట్ చేశాను. చూసారు కదా! నల్లగా ఉంది మట్టి వేసి. సో, ఫ్లవర్ సీడ్స్ అన్నీ ప్లాంట్ చేశాను. జీనియా, మ్యారీగోల్డ్ అవన్నీ. సో, ఇక్కడొకటి. అండ్ చూసారు కదా! ఇప్పుడిప్పుడే విచ్చుకుంటుంది. ఇది వచ్చేసి పియోనీ. ఎంత ప్రెట్టీగా ఉంటుందో, ఇంకా పెద్దదవుతదండి. చాలా మన అరచేయి అంత వెడల్పు వచ్చేస్తది. ఇదిగో ఇప్పుడిప్పుడే విచ్చుకుంటుందనమాట. ఒక్కొక్కటి అలా విచ్చుకొని పెద్దదవుతది పువ్వు. సో, ఇది కూడా హైడ్రాంజా పియోనీ ఇంకా రాలేదు. అది కూడా పియోనీ ఒక పువ్వు వచ్చి పోయింది. ఇది కూడా పియోనీనే. ఇవన్నీ ఇంకొక 2, 3 ఇయర్స్‌లో సూపర్‌గా వచ్చేస్తుంది. ఇదంతా గార్డెను ఫ్లవర్ గార్డెన్ అయిపోతుంది. చాలా బావుంటుంది. అండ్ ఇదిగోండి, ఇవి కూడా నేను మా ఒక చెట్టు లోపలుంది కదా! దాని నుంచి కట్ చేసిన కొమ్మలే అనమాట. అండ్ అక్కడ హైడ్రాంజా అవి కూడా మా లోపల చెట్టులోంచే కొమ్మలు కట్ చేసి పెట్టానమాట. అట్లాగా మనము రూట్ పౌడర్ ఉపయోగించి మళ్ళీ రీప్లాంట్ చేసుకోవచ్చు. ఇదైతే ఎంత పెద్ద పువ్వు వచ్చిందో, రాలిపోయింది ఒక పువ్వు. అండ్ ఇది ఇప్పుడిప్పుడు రాలిపోవడానికి వచ్చింది. నెక్స్ట్ ఇంకా నేను సీడ్స్ నానబెట్టానండి ఇంట్లో. అవి ఈరోజు సాయంత్రం పెట్టేస్తాను బయట. ఇవి అంతకుముందు నేను ఇండియా ట్రిప్‌కి వెళ్ళొచ్చాను కదా! 1 మంత్. అంతకుముందు నేను ఇవి సీడ్స్ అన్నీ ప్లాన్ చేసేసి ఊరికే ఒకసారి ట్రయల్స్ ఏద్దాము. వస్తాయా? రావా? అని మార్చిలోనే ప్లాన్ చేశా కదా! సో, అవి కొన్ని ఇవి వచ్చేసాయన్నమాట. కొన్ని రాలేదు. చిక్కుళ్ళు మాత్రమే ఇవి మాత్రమే బ్రతికాయి. అయినా మళ్ళీ నేను ఇంకా కొన్ని నానబెట్టాను. నానబెట్టి ఈరోజు ప్లాంట్ చేస్తాను. మిగతావేమీ రాలేదండి. సీడ్స్ ఇక్కడ అన్నీ ప్లాంట్ చేసేవన్నీ పోయినాయి. సో, ఇదంతా నేను క్లీన్ చేసేసాము. ఈ 2 డేస్ పట్టింది. చేతుల నొప్పులు, కాళ్ళ నొప్పులు, అన్ని నొప్పులు ఉన్నాయి. సో, ఎంత గార్డెన్ ఎంత ఇష్టపడదామో అంత వర్క్ ఉంటుందన్నమాట మనకి. ఇవన్నీ హైడ్రాంజాస్. సో, ఇదిగోండి యాపిల్ ట్రీ.
కొన్నే వచ్చాయి ఈసారి పిందెలు. ఇదిగో ఇక్కడ ఒకటి కనబడుతుందా మీకు? అక్కడ ఒకటి, అక్కడొకటి పిందెలు కొన్నే వచ్చాయి ఈసారి. యాపిల్ ఎక్కువ రాలేదు. అసలు యాపిల్ ట్రీ కూడా ఫ్లవర్తో ఉంటే ఎంత బాగుంటుందో. కాకపోతే నేను ఆ టైంలో ఇండియాలో ఉన్నాను. అండ్ ఇక్కడ పింక్ది మొన్న చూపెట్టాను కదా, రాలిపోయాయి. ఇది పింక్ ఫ్లవరు, చాలా పెద్ద పువ్వు వస్తుంది. అండ్ ఇది కూడా చూడండి, ఇది కూడా నా డబుల్ నాకౌట్ రోజ్ అనమాట, పింక్ కలరు. ఎంత ప్రటిగా ఉంటుందో, చెట్టు నిండా వచ్చేస్తాయండి ఇవి. ఎంత బాగుంటాయో, నాకైతే భలే నచ్చుతాయి. అండ్ ఇది ఫ్రంట్ మీకు చెప్పాను కదా, నేను లోపల కూడా ఒకటి ప్లాన్ చేశాను కొమ్మలన్నీ, అదే అనమాట. చూడండి ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో. ఇది కూడా, ఈ ఫ్లవర్స్ కూడా చాలా చాలా ప్రటిగా ఉంటాయి, చాలా బాగుంటాయి. అండ్ ఇదిగోండి మెయిన్ అన్ని నాకౌట్ రోజెస్కి ఇదేనండి మదరు. ఈ చెట్టు నుంచే ఇదిగో ఎంత పెద్దదైపోయిందో. మళ్ళీ మొన్న కట్ చేసేసి నేను బయట కింద పెట్టేశాను, అయినా ఇంకా పెద్ద చెట్టు అయిపోయింది. మళ్ళీ కొన్ని కొమ్మలు ఈ పువ్వులు అయిపోయినాక కొన్ని కొమ్మలు కట్ చేసేసి అక్కడోటి అక్కడోటి పెట్టేస్తాను. సో చాలా ప్రటిగా ఉంటుంది. ఇదిగో మనము ఇక్కడికి కట్ చేసేసి ఇది ఈ గుత్తు గుత్తు పెట్టేయచ్చు బయట. ఒక ట్రీ అయిపోతుంది, ఒక ప్లాంట్ అయిపోతుంది మనకి అక్కడ రోజ్ గార్డెన్. అండ్ ఇవి చిన్న చిన్న రోజెస్ ఇంకా రాలేదు, మొగ్గలు ఏమి రాలేదు. అండ్ ఇదిగోండి రెడ్ది ఒకటి, ఇదిగో ఆకులు రాలిపోయాయి. ఇంకొకటి చూడండి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. చూసారా రోజ్ చాలా చాలా ప్రెటీగా ఉంది కదా. I love it. అబ్బా, ఫ్లవర్ ట్రీస్ చూస్తుంటేనే చాలండి, కడుపు నిండిపోతుంది కదా. అండ్ ఇవి చామంతులు, ఇవి గ్లాడియోలస్ ట్రీస్ అండి. ఇంకా పువ్వు బడ్స్ రాలేదు, అవి వస్తే చాలా బాగుంటాయి. 2 వీక్సే ఉంటాయి కానీ చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి పియర్ ట్రీ, మొగ్గల కాయలు కనబడుతున్నాయా మీకు? అదిగోండి ఇప్పుడే వస్తున్నాయి. ఇగో ఇగో చూసారా, కాయలు పిందెలతో ఉంది చెట్టంతా. అండ్ ఇక్కడ నేను లాస్ట్ టైము మార్చిలో ప్లాన్ చేసిన సీడ్స్ ఏమీ రాలేదు, మళ్ళీ వేసుకోవాలి. బీరకాయలు ఏమీ రాలేదు. ఇది కూడా హైడ్రాంజా అండి, ఇప్పుడిప్పుడే ఇంకా మొగ్గలతో వస్తూ ఉన్నాయి, కొన్ని వస్తున్నాయి, కొన్ని ఇంకా రాలేదు. అండ్ ఇది పర్స్మన్ ట్రీ, చూసారు కదా పువ్వులు. సో ఇవే కాయలు అయిపోతాయి.
చూసారా పర్సిమన్ ఫ్లవర్ బాగుంది కదా! నాకు చాలా ఇష్టం పర్సిమన్ ఫ్రూట్ అంటే చాలా చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇవి హైడ్రాంజియా, బ్లూ హైడ్రాంజియా. వీటి కొమ్మల్నే నేను కొన్ని అక్కడ పెట్టానన్నమాట బయట. అవి కొన్ని బ్రతికాయి, కొన్ని పోయినాయి. మళ్ళీ ఎక్కువగా ఈ నెల అండ్ నెక్స్ట్ మంత్లోనే ప్లాంట్ చేసుకుంటే మనకి ఇప్పుడు ఈ కొమ్మల్ని మళ్ళీ ఇంకొక ప్లాంట్ చేసుకోవాలనుకుంటే ఇప్పుడే కట్ చేసుకొని పెట్టుకోవాలండి. అప్పుడే బాగా వస్తాయి, లేకపోతే రావు. నేను పియర్ ట్రీ కొమ్మలు కూడా పెట్టాను కానీ బ్రతికినట్టే బ్రతికి అవి చచ్చిపోయాయండి. ఇవి బయట మొక్కలు అన్నమాట. కానీ నైట్ టైము మనకి మల్లెపూల వాసన ఎలా వస్తుందో అంత సువాసన వస్తాయి ఈ పువ్వులు. కాకపోతే బయట నుంచి వచ్చేసాయి. కట్ చేద్దామని ఉంది కానీ ఆ స్మెల్ చాలా బాగుంటుంది, ఉంచేసాను అలాగా. అండ్ ఇదిగోండి ఇవి పాకే చిక్కుడు, ఇవి బతికాయి. చిక్కుళ్ళు మాత్రము కుదురు చిక్కుళ్ళు కొన్ని వచ్చాయి, పాకే చిక్కుళ్ళు కొన్ని వచ్చాయి. అండ్ టమాటాలు ఒక రెండే వచ్చాయి, మిగతా ఏమీ రాలేదండి. ఇంకా మిగతావన్నీ నేను మళ్ళీ ఈరోజు ప్లాంట్ చేసుకోవాలి, నానబెట్టాను సీడ్స్ అన్నీ. సో అవి నేను ప్లాంట్ చేస్తాను. సో ఇది గార్డెన్ అంతా కొంచెము నీట్గా చేసుకున్నాము కష్టపడి. ఇంకా కొన్ని ఉన్నాయి, మా వారు వర్క్ అనమాట ఇదంతా, కొంచెం చేయాల్సింది ఉంది మా వారిది. నేను మాత్రం కలుపు మొక్కలన్నీ తీసేసాను. సో ఇదండి గార్డెన్ వీడియో, మీకు నచ్చిందా? So thank you for watching.